హాయ్ అండి, ఇవాల్టి మన వీడియోలో నేను ఒక కర్రీ షేర్ చేయబోతున్నాను. సో అది వచ్చేసి కొబ్బరికాయ పులుసు అండి. సో ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక పొయ్యి మీద గిన్నె పెట్టుకుని ఒక 2 స్పూన్స్ ఆయిల్ హీట్ చేసుకున్నాక అందులోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినప్పప్పు, శనగపప్పు, పోపుల దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్నాక అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక 2 ఆనియన్స్ తీసుకుని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే 4 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరుక్కుని యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా ఉల్లిపాయ అన్నది ఫ్రై చేసుకోండి. సో ఉల్లిపాయ ఫ్రై అయ్యాక ఇందులోకి ఇలా మీ రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 or 2 spoons మీ స్పైస్కి తగ్గ కారం కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు మంచిగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోండి. సో మీరు ఎప్పుడూ కూడా కొబ్బరికాయతో పచ్చడి చేసి ఉంటారు, లేదంటే చాలా వెరైటీస్ చేసి ఉంటారు, బట్ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కొబ్బరికాయని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి, అస్సలు మెత్తగా అవ్వకూడదు. సో మనం తినేటప్పుడు కొబ్బరికాయ పీసెస్ అన్నవి మనకి కొంచెం లైట్గా నోటికి తగలాలి. సో అలా గ్రైండ్ చేసుకున్న వీటిని సో ఇప్పుడు ఈ గిన్నెలో వేసేసుకుని మంచిగా ఇలా కలుపుకోండి. సో పైనుంచి బాగా మిక్స్ చేసుకుని ఆ కొబ్బరికాయని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోని ముందుగానే నానపెట్టి తీసుకున్న చింతపండు జ్యూస్ ఉంటుంది కదా చిక్కగా, సో దాన్ని కూడా ఒక కప్పు వరకు తీసుకుని అందులోకి యాడ్ చేసేసుకోవడమే. సో పులుపు చూసి యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుని ఉప్పు, కారం అలాగే ఏమన్నా టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. సో అడ్జస్ట్ చేసుకున్నాక ఇందులోకి ఇలా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అన్నది మనం యాడ్ చేసుకోవాలి మన కర్రీ గ్రేవీ కోసం. సో యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని 10 to 15 minutes సిమ్లో పెట్టి మూత పెట్టి కుక్ చేసుకోండి. సో తర్వాత ఒకసారి ఓపెన్ చేసి ఇందులోకి ఇలా ఒక హాఫ్ స్పూన్ వరకు బెల్లం కూడా యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో తప్పకుండా యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్నాక ఇంకొంచెం దగ్గర కావడానికి ఒక 2 to 3 minutes వరకు సిమ్లో పెట్టి మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. సో తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూడండి. సో చూసారా, ఇలా దగ్గరగా అవ్వాలి కొంచెం. సో కొంచెం ఇలా పలుచగా ఉన్నప్పుడు మనం దించుకుంటే మన కర్రీలోకి కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. అంతేనండి, పుల్ల పుల్లగా తీయగా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Until then bye.